నమస్తే అందరికీ, అంత మంచిగుర్రా? చలో ఈరోజు కూడా ఖతర్నాక్ ముచ్చట్లు పట్టుకొచ్చిన అన్ని ఒక్కొక్కటి తరుచుకుందాం. నందమూరి నటసింహం హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య సారు దగ్గర పోతందుకు కూడా చాలా మంది భయపడతారని చెప్తుంటారు. సింహంతో పరాష్క వాడితే ఎట్లుంటుందో, బాలయ్యతోటి ఫోటోలు దిగుదామని చూస్తే గట్లుంటదని అంటుంటారు. అట్లేం లేదుల్లా, బాలయ్య సారు ఎంత మంచిగా ఫ్యాన్స్ తోటి ఫోటోలు దిగి కలిసిపోతున్నాడో చూస్తే పడనోళ్ళు కూడా జై బాలయ్య అంటారు.
నందమూరి నటసింహం శాంతావతారంలో ఉంటే ఎట్లుంటుందో సూచించిండు బాలయ్య సారు. నిన్న శుక్రవారం గోలే హిందూపురం అంతా కలె తిరిగిండు. ముందుగాలో అభిమాని జిమ్ ఓపెనింగ్ చేస్తాందుకు పిలిస్తే ఆడికి పోయి రిబ్బన్ గుంజి సార్ ఇట్లా జిమ్ముల కసరత్తులు చేసిండు. అబ్బా గుంజాలే సారు గుంజాలే, అదే ఏ ఎక్కువసేపు గుంజితే జబ్బాలు నొస్తాయి సారు. పక్క పొంటే ఇంకోటి ఉన్నది, దాని మీద పోయి పట్టుబట్టురిగా. అబ్బా సైకిల్ దొక్కినట్టే ఉన్నది పో. ఓ సారు మెల్లగా మోకాల నొప్పులు రాగల, ఏందో వాళ్ళకేమున్నది వీడియోలు తీసుకుంటాం తొక్కురి తొక్కురి అంటారు, మళ్ళా లేవకుండా మోకాల నొప్పులు వస్తాయి, జరుగురి సారు. ఇక అట్లా షాంపీలకు పట్టినట్టు చేయాలి కానీ అదే పనిగా చేస్తే మళ్ళీ ఎటు నడవకుండా అవుతుంది. రైట్, ఇక జిమ్ ఓపెనింగ్ అయినాక సీదా అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కార్యానికి పోయిండు. ఇక ఆడ సంటోడు బొకే తెస్తే అరే సంటోన్తో ఇప్పీరు బై, వాడు కుషాయితాడు అని ఆ పిల్లగాని చేతులకెళ్ళే బొకే తీసుకున్నాడు మన బోసి నవ్వుల బాలయ్య సారు. అడిగినోళ్ళకల్లా కసిరించుకోకుండా ఫోటోలు ఇచ్చిండు. సారు ఆలస్యమవుతున్నది, అందరు ఆకలితోటి ఉన్నట్టున్నారు, అగో ప్లేట్లు పట్టుకొని వచ్చారు, జల్దీ వడ్డీరు సార్. అరే ఆగురన్నలు ఆగురి, మీ ఆరాటం సల్లగుండా అందరికి సారే వడ్డిస్తాడు కానీ మీరు ఒకరి మీద ఒకరు వడ్డీ నెట్టుకోకురి. అందరు తిన్నట్టేనా, జర పక్కకొచ్చి నాలుగు ముచ్చట్లు మాట్లాడిపోరాదురి సారు. అన్నా క్యాంటీన్లు చాలు చేస్తుంటే ఇప్పుడు ఎట్లా అనిపిస్తున్నది సార్?
అన్న అంటే ఎవరు ఇంకా ఎన్టీఆర్, నందమూరి తారక రామారావు. నేను ఎప్పుడు చెప్తుంటా ఎన్టీఆర్ అంటే కేవలం నటనాలయమే కాదు, ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు, అలాగే రాజకీయ దురంధర యుగంధరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు అని తారామండలంలోని తారక ధ్రువ తారకుడు ఎన్టీఆర్.
ఆవు కరెక్ట్ చెప్పారు సార్, ఎన్టీఆర్ సార్ గురించి మీకన్నా ఎవరు మంచిగా చెప్పలేరు సార్.
ఎటువంటి స్వార్థం లేకుండా అభివృద్ధి దీక్షతో ఆయన ఆయన చూసి మేము నేర్చుకుంది ఎంత ప్రజల సేవకు అంకితమయ్యాడు ఆయన.
అదాట సంగతి. ఇక ఈ తీరులో నందమూరి నటసింహం హిందూపురంలో సందడి చేసింది అనుకోరాదురి.
దునియాల కరోనా వైరస్, ఎయిడ్స్, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన మంకీ పాక్స్ వైరస్ ఎట్లయితే అంతం కాకుండా జనాల్ని పీక్క తింటున్నాయో, అగ్గో గీ దొంగగాళ్ళు కూడా గట్లనే తయారైనరుల్లా. ఎందరిని పట్టుకున్నా కానీ ఆగకుండా బ్యాచులు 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 దిగుతూనే ఉన్నారు. పబ్లిక్ ఏమో కష్టపడి సంపాదించుకుంటుంటే వాటిని దోషేతందుకు వీళ్ళు మోపయ్యర్రు. అరే మరీ ఈ చెడ్డీ గ్యాంగ్ అయితే గలీజ్ గాళ్ళున్నారు, బరి తెగించి తిరుగుతాండ్రు.
చూడు రే వీళ్ళని ఎరి కుక్కలు గర్వ, ఏం గింత బుగులు లేకుండా ఈపులకు బ్యాగులు వేసుకొని మూతలకు ముసుగులు కట్టుకొని షెడ్డీల మీదనే చెడిపోయిన వాళ్ళు ఎట్లా గోడలు దుంకుతురో. తిరుపతి జిల్లా తిరుచానూరు కాడ చెడిపోయిన షెడ్డీ గ్యాంగాలు అర్ధరాత్రి కొత్తపాలెం కాడున్న ఇంట్లకు ముగ్గురు జొరీరిగా ఆడిదాన్నే గ్రూప్ మీటింగ్ పెట్టుకొని మెల్లగా రా, సప్పుడు కాకుండా రా, ఉషా అరే చూసుకోరా భయ్, దొరికితే మన ఈపులు చింతపండు చేస్తారా అని అన్ని జాగ్రత్తలు తీసుకుంటా. ఇగో ఇట్లా బయటకెళ్ళి నేను వెళ్ళిపోతారా, ఎవ్వరు లేరంటే నేను సైగా చేస్తా, అటెంక మీరు రాని రొస్సో సీదా బెడ్రూమ్కి పోయి బీరువా వలగొట్టి సొమ్ములు నగలు తీసుకుందాం సరేనా, అరే చిల్లర ముట్టుకోవద్దు ముందుగాలే చెప్తున్నా, మీరు అసలే చిల్లర బద్మాష్ గాళ్ళు అని ఇంటి ముందే ప్లాన్ వేసుకొని ఎగురంగా ఇంట్లో పందికొక్కులు జొరినట్టే జొరిరు. ఇక దొరికిన కాడికి ఇంట్లో ఉన్న బంగారం నగలు బరుక్కొని పోయిరట. తెల్లారి ఇంటోళ్ళు చూసి ఇల్లు గుల్లైందని పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చారు. ఇక పోలీసు వాళ్ళు సీసీ కెమెరాల ఈ జీడిత్తుగాల వీడియోలు చూసి షెడ్డీల మీద వచ్చిర్రంటే వీళ్ళు షెడ్డీగాలైనా దొరకబట్టి నడ్డి కొడతామని కేసు రాసుకురట. కానీ చూడురి దేవుడా కాయ కష్టం చేసి రెక్కలు ముక్కలు చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టి దాచుకున్న సొమ్మును దొంగల పాలు కాకుండా కాపాడు అని దండం పెట్టుకుందామని అంటే ఈ నడమ దేవుని గుళ్ళకే జొర్రి ఉండీలు ఎత్తుకపోవట్టే బట్టేవాజిగాళ్ళు. పాపం చేస్తున్నామని దేవుళ్ళకే భయపడనోళ్ళు ఇక సీసీ కెమెరాలకు భయపడే రోజులు ఎన్నడో పోయినట్టు అనిపిస్తలేదు ఈ చెడిపోయిన వాళ్ళ వ్యవహారం చూస్తుంటే.
అవుగని మీకు పులి, బంగారు కడియం, బాటసారి కథ తెలుసానుల్లా? అయితే చెప్తా. ఒక అడవిలా ఒక ముసలి పులి ఉంటుంది. జీవాలను వేటాడి సంపి తినేంత తాకత్ దాని దగ్గర ఉండదు. తోవంట పోతున్న బాటసారికి బంగారు కడియం ఆశ చూపెడుతుంది. నిజమే కావచ్చు, అది ముసలి పులి కదా అని నమ్మి దగ్గర పోతే సంక తింటదిగా పులి. అగ్గో గట్లనే సేమ్ జనాలకు అగ్గో ధరకే బంగారం అమ్ముతామని ఆశ చూపెట్టి అందిన కాడికి దోసుకుందామని చూసిరట బద్మాషోళ్ళు. అటెన్కి ఏమైందో చూడురిగా.
వారేవా జనాలను మోసం చేసుడు అంటే కొబ్బరి బోండంలో స్ట్రా వేసుకొని తాగినంత అల్కటి పని అయిపోయింది పో మోసగాళ్లకు. సైబర్ కేటుగాళ్ళు అయితే చదువుకున్నోళ్ళనైనా ఒట్టిగానే బోర్లేసి తెర్లు తెర్లు చేస్తున్నారు. ఇక ఈడ మోకాళ్ళ మీద కూర్చొని నెత్తి నేలకేసుకున్నారు కదా, చూస్తే అమాయకుల లెక్కనే ఉన్నారు కానీ అబ్బో మహాదేశముదుర్లు. ఏదైనా సరే అగ్వకే ఇస్తామంటే ఆశపడేటోళ్ళు బాగా మంది ఉంటారు కదా, దురాశ ఎంత బాగున్నోళ్ళు దొరికితే అంత జల్దీ ఇలా పని అయిపోతుంది అన్నట్టు. ఇక అసంటోళ్ళు ఊర్ల పొంటి పోతే మస్తు దొరుకుతారు, అల్కగా బోర్లు ఇవ్వచ్చు అని ప్లాన్ వేసి మహబూబాద్ జిల్లా బయ్యారంకెళ్ళి పోయి, అన్నా మాది రాజస్థాన్ అన్న, అర్జెంట్ పైసలు అవసరం పడ్డాయి, మేము కూడా ఒకకాడ పని చేస్తుంటే ఇగో ఈ బంగారం దొరికిందన్న, ఈడ ఎవరిని నమ్మాలనో తెలుస్తలేదన్న, మీరైతే జర పెద్ద మనిషి లెక్క అవుపిస్తురన్న, మా తానున్న ఈ బంగారం అంతా తీసుకొని ఆపరేట్ ఇచ్చినా చాలన్న, బయట అంగట్లో అరవై డెబ్బై వేలు ఉన్నదన్న బంగారం, మేమైతే అంతా కూడా అడుగుతలేమన్నా, బంగారం షెట్ల తానికి పోతే అడ్డికి పావు చీర అడుగుతారన్న, మేము తెలియనోళ్ళమని, అందుకే ఇక జర మీ అసంటి పెద్ద మనుషులు అయితే నియతగా ఇస్తారని వచ్చినామన్నా అని తీయటి మాటలు చెప్పి మత్పరిచ్చిరట. ఇక అలా మాటలకు బోర్లవాడి ఒక ఆయన లడ్డు కావాలా నాయన అన్నంత సంబరపడి రెండు లక్షలకే కిలోల బంగారం వస్తుందంటే అబ్బా అని ఇక మైండ్ వాయిస్లనే మినీ అంబానీ అయిపోతా అని ఫీల్ అయిపోయిండట. ఆయన ఇక రెండు లక్షలు ఇచ్చి ఇలా తాను నా బంగారు గొలుసులను తీసుకున్నాడట. దాన్ని చెకింగ్ చేసుకుందామని తీసుకపోతే ఏమున్నది, ఇనుప గొలుసులకు బంగారు పూత పూసుకొచ్చి నున్నగా గుండ్లు కొరిగిరని ఎరకబట్టిండు. బడివే నేనే ఎంతో మందిని గీర్క తింటుంటే మీరు నా తాన గీరదామని వచ్చి రారా అని మంచిగా ఈపు విమానం మూతలు మోగిచ్చిరిగా. అటెంకా ఈ దొంగ బంగారం గుంజుకొని పోలీసు వాళ్ళకు అప్పచెప్పిర్రు. ఇక పోలీసు వాళ్ళు కేసు రాసుకొని ఈ బడివగాలు వీళ్ళనే ముంచిర్రా ఇంకెవరినైనా గిదే తీర్ల ముంచిర్రా అని అరుచుకుంటురట. మరి వాడు మోసం చేసిండంటే ఓకే, రెండు లక్షలకే కిలోల కొద్ది బంగారం వస్తుందంటే నువ్వెట్లా నమ్మినావన్నా? అందుకే అంటారు దురాశ దుఃఖానికి చేటు అని.
అడ్డాల నాడు బిడ్డలు కానీ గడ్డాల నాడు బిడ్డలన్న శాస్త్రం ఉట్టిగానే పుట్టిందా ఉల్లా? ఆడపిల్లలు ఎంతమంది పుట్టినా ఒక్క కొడుకు పుట్టాలన్నా ఏ దేవుళ్ళకైనా మొక్కుతారు, ఉపాసాలు ఉంటారు, చెప్పిన కాడికల్లా పోతారు. కొడుకులంటే గంత పాయిరం అందరికీ. అయ్యవ్వలు కొడుకుల కోసం గంత ఆరాటపడిగంటే ఆ కన్న కొడుకులు ఏం కథ చేసిరో చూడుర్రి.
కొడుకులు పుట్టాలని కోటి మొక్కులు మొక్కి వాళ్ళు పుట్టంగానే జబ్బల మీదకి ఎత్తుకొని మురిసిపోయి ఎములాడ రాజన్న కొండగట్టు అంజనాసోడి దేవుళ్ళకు మస్తుగా మొక్కొచ్చిన అవ్వాయిలకు మంచిగానే బుద్ధి చెప్తున్నారు ఆ సిపాయి కొడుకులు. కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం వెల్దీకాడు ఉండే ఈ డెబ్బై ఐదేళ్ల వడ్లూరి మల్లమ్మకి ఇద్దరు కొడుకులట. ఇక తండ్రి జరిగిపోయినాక భూమి జాగాలు ఇద్దరికి వంచిందట. అప్పటి సంధి తల్లిని ఇద్దరు కొడుకులు వంతులు వేసుకొని చూసుకుంటురట. ఇక మొన్న బుధారం నాడు ఓ కొడుకు నా దగ్గర అయిపోయింది కదా, ఇక వాని వంతు వచ్చింది వాని దగ్గర వాని తల్లిని బయటకు పంపించిండట. పుట్టెడు బాధతోటి ఇంకో కొడుకు ఇంటికి వస్తే ఆ కొడుకు ఇంటికి తాళం పెట్టుకొని ఇంకో కడ ఉంటున్నాడట. ఇక కొడుకులు ఇద్దరు ఇట్లా తల్లిని బజార్లో ఇడిచిపెట్టే వరకు ఏడుకోవాలనో దిక్కు లేక ముసలవ్వ ఒంటరిది అయిపోయింది. తండ్రి ఫోటోను కూడా బయట పడేసిన కొడుకుల తీరు చూసి గుండె వలిగినంత పని అయిపోయింది పాపం ముసలవ్వకు. ఈ సంగతి తెలవంగానే మానకొండూరు సిఐ సదన్ కుమార్ సార్ మల్లమ్మ ఇంటికి వచ్చిండు. మాపటించి మల్లమ్మ కొడుకులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చిండు. బేస్తారన్నాడు మల్లమ్మను వాళ్ళ కొడుకు ఇంట్లో దించి వచ్చిండు. వీళ్ళేమైనా ఎక్కువ తక్కువ చేసి నీకు బువ్వ పెట్టనంటే చెప్పమ్మా, ఇలా సంగతే నేను చూసుకుంటా అని భరోసా ఇచ్చిండు. మీరేం మనుషులువే, అయ్యా ఇచ్చిన ఆస్తి కావాలి కానీ వాళ్ళకింత అన్నం పెట్ట బరువైతున్నా అది మీకు, మీదో పుట్టుకేనా? మీకు శాత కాకుంటే చెప్పుర్రి, నేనే నా తల్లి లెక్క చూసుకుంటా, అంతేగాని మీ తల్లిని మరోసారి బయటకు పంపినాడు తెలిస్తే కథ వేరే ఉంటుందని వార్నింగ్ ఇచ్చొచ్చిండు C I sir. Senior citizen act కింద కేసు పెడితే రూపాయి కూడా దక్కది బిడ్డ ఆస్తిలకెళ్ళి, ఏమనుకుంటారు మీరు అని భయం చెప్పి వచ్చిండు. కానీ చూడుర్రి, బతుకున్నప్పుడు పిరగడు అన్నం పెట్టరు కానీ పోయినాక మాత్రం యాటలు కోసి పిండాలు పెడతారు. మనుండంగా మంచినీళ్ళు పోయకుండా పోయినాడు గారెలు బూరెలు చేసి పెడితే అలా ముడతా అది. ఏందో కొంతమంది నెరీ అధ్వానం ఉన్నారని తిట్టుకుంటా వేరట ఇక ఈ సంగతి తెలిసిన ఊరోళ్ళు.
గీ నడుమ ఊర్ల పంటి ఎవరు కొత్తోళ్ళు కనబడితే వాళ్ళ తోలు తీస్తాండ్రు ఊరోళ్ళు. ముఖ్యంగా ఎవ్వరు అటు ఇటు కానొచ్చినా పిల్లల్ని ఎత్తుకుపోయేటోళ్ళు కావచ్చని మూతి పళ్ళు రాలగొడుతుర్రు జనాలు. జనాల దెబ్బలకు తట్టుకోలేక ఓ కాడ జీవిడిసిండ్రు ఒకరిద్దరు. గట్లనే నిన్న వికారాబాద్ జిల్లాల దోమకెల్లిగాడ కూడా గసుంటి ముచ్చటే అయిందట.
వారిని ఇదెక్కడి పరిశాన్ రా అయ్యా. వికారాబాద్ జిల్లా దోమ మండలం సామనగడ్డ తాండాల అర్ధరాత్రి చిన్న హంగామా కాలేదు పోరి. సామనగడ్డ తాండా పక్క పొంటే ఉన్న బ్రాహ్మణపల్లి తాండాలో ఎవరో ఊరు పేరు లేనోళ్ళు ఊర్లలోకి వచ్చి కనిపించిరట. రే ఎవర్రా మీరు, ఇక్కడేం పనిరా, ఏందో ఇండ్ల పొంటి ఎందుకు తిరుగుతుర్రా అని గదిరిచ్చి అడిగే వరకు బుగులు పడి ఉరుకుడు పెట్టిర్రట. అరే వీళ్ళు ఎవరో దొంగోళ్ళు ఉన్నట్టున్నారా అని ఊరోళ్ళంతా ఎంటబడి గుత్పలు పట్టుకొని తరిమే వరకు డక్కు డక్కు అనుకుంటా షెట్టు ఎక్కిర్రిగా.
ऊपर आ लड्डू बना दूं तुम लोग को क्या रोज पड़ी चोड़े सा ढुलाई चोड़े पड़ी ना बाबा।
అరే ఈ చెట్టు మీదకి వెళ్ళి దిగితేనే మంచిది బిడ్డ, లేదంటే ఈ చెట్టుకే మిమ్మల్ని ఊరేస్తామని ఊరోళ్ళంతా భయపెట్టిర్రు. ఇక ఆ భయానికే కొండెంగా లెక్క చెట్ల మీదనే ఊగులాడుకుంటా ఉన్నారు కానీ అసలే దిగలేదు. ఇక లాభం లేదని పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయ్యారు ఊరోళ్ళు. వాళ్ళు జీబేసుకొని రయ్య రయ్య రానే వచ్చిర్రు. అరే కోనేరేత్తు దిగురా దిగు అంటే అసలే దిగలేదు. ఇక ఊరోళ్ళే పాక్కుంటా చెట్టు మీదకి ఎక్కి వాళ్ళను నాలుగు జప్పరిచ్చి కిందకు దించిర్రు. పోలీసు వాళ్ళు ఉండి అరే భయ్ ఏ ఊర్రా మీది, ఎందుకు వచ్చిర్రా ఈడికంటే నోరు తెరిస్తే ఒట్టు. ఇక ఒక్కో టైంలోనైతే పోలీసు వాళ్ళ మీదకే చేయి లేపిరట. ఏం రా పోలీసు వాళ్ళ మీదకే చేయి లేపుతారా అని ఊరోళ్ళంతా వాళ్ళను ఇరుగా దోమిరుగా ఈపు చింతపండు చేసి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిర్రు. ఇక స్టేషన్ తీసుకపోయి ఎంక్వైరీ చేస్తామని పోలీసు వాళ్ళు వాళ్ళని పట్టుకొని పోయిర్రు. మరి వాళ్ళు ఎవరు ఏందనేది అరుచుకున్నాక ఇడిచిపెట్టిరట. తెల్లారు పోయి పోలీసు వాళ్ళను వాళ్ళు ఎవరు సార్ అని అడిగితే ఏహే వాళ్ళంతా ఉత్త అమాయకులుగా అదే అట్టిగొట్టిర్రు మీరని అందుకే ఇడిచిపెట్టినామని చెప్పే వరకు ఇంకింత గరమయ్యారట ఊరోళ్ళు. ఊరు పేరు లేని మిడిగుడ్లోళ్ళు వచ్చి ఊరే తిరుగుతుర్రని మీకు పట్టిస్తే పట్టించుకోకుంటే ఎట్లా ఇడిచిపెడతారు సార్, రేపేమన్నా జరగరాంది జరిగితే ఏందని మండిపడరట. కానీ మరి వాళ్ళు ఎవరు ఎందుకు వచ్చిరన్న సంగతి అయితే పోలీసు వాళ్ళు బయట పెడతలేరు. ఏందో మరి ఆ సీక్రెటు.
మహారాష్ట్ర షోలాపూర్ దిక్కు ఓ పాలదంద చేసేటాయన వాళ్ళ ఇంటిని పాలకార ఆకారంలో కట్టుకొని ఇంటి మీద పెద్ద ఆవు బొమ్మ పెట్టిండు. గా కేరళ దిక్కున్న ఒక ఆయన ఫోటోగ్రాఫర్ కొలువు చేస్తానని ఇంటిని కెమెరా ఆకారంలా కట్టుకున్నాడు. ఇంకొందరు విమానం ఆకారంలా ఇల్లు కట్టుకున్న ముచ్చట కూడా మన వార్తలలోనే చూపించినాం కదా. గట్లనే ఒక కాడ రైల్వే ఉద్యోగం చేసేటాయన ఒక ఆయన ఆయన ఇంటిని ఎట్లా కట్టుకుండ్రో చూడురి.
ఇది చూడంగానే రైలు ఇంజన్ అనుకుంటుర్రేమో, రైలు ఇంజన్ లాంటిది కానీ రైలు ఇంజన్ కాదు, ఇంటి చుట్టూ కట్టిన పరారి గోడ. నమ్ముతలేరా ఎట్లా? చూస్తే మీరే నమ్ముతారు చూడురిగా. అగో రైల్లో పోతుంటే కిటికీలకెళ్ళి ఇల్లు గోడలు కానొస్తాయి తెలుసు, కానీ ఇంటి గోడలకెళ్ళి రైలుండు ఏంది అనిపిస్తున్నది కదా. చెల్తీ నాము గాడి చలాకి వన్నె లేడి ఇదే జంపర్ బంపర్ బండిరా బండిరా అన్నట్టు భలేగా కట్టుకున్నాడు కదా రైలు బండి కూడా. కేరళలో ఉన్న పాలక్కాడ్ కాడ రైల్వేల కొలువు చేసి రిటైర్ అయిన ఒక ఆయన ఆయన ఇంటి ప్రహారీ గోడను ఇట్లా రైలు బోగి లెక్కనే కట్టించుకున్నాడు. ఇక ఇంటి గేటు కూడా అందులోనే కలిసిపోయి కలరు, అక్షరాలు, నెంబర్లు, కిటికీ ఊసలు ఆని అచ్చం రైలు లెక్కనే ఉండేవరకలా అట్లకెళ్ళి పోయేటోళ్ళంతా వావ్ what a wow అనుకుంటా పోతురట. ఇక ఆ ఊర్లో ఈ రైలు గేట్ ఇల్లు పెద్ద టూరిస్ట్ స్పాట్ లెక్కనే అయిందట. ఫోటోలు వీడియోలు తీసుకుంటా హాయ్ ఫ్రెండ్స్ మేము ట్రైన్ వాళ్ళ దగ్గరకు వచ్చినాం ఫ్రెండ్స్ అని కిటికీలకెళ్ళి చేతులు ఊపుకుంటా రీల్స్ చేసి ఖుషి అవుతురట. మరి ఏండ్ల సంధి రైల్వేల కొలువు చేసి రోజు రైళ్లను చూసి చూసి రైలు కూతలు, అనౌన్స్మెంట్లు, జనాల మాటలు ఇని ఇని ఇక ఒకటేసారి రిటైర్ అయ్యి అవన్నీ దూరం అయ్యే వరకలా ఇంటి ఆయన కూడా మస్తు బాధ అనిపించినట్టున్నది. అందుకే ఇట్లా కట్టుకున్నాడో ఏందో మరి.
కరెంటు పోతే ఏం చేస్తాం, దిక్కుమాలిన కరెంటు గిప్పుడు పోయింది అని తిట్టుకుంటాం. ఇక కొందరు ఏం చేస్తారు, కరెంటు వాళ్ళకి ఫోన్ చేస్తారు, సారు ఏరియాలా కరెంటు పోయింది ఎప్పుడు వస్తుంది అని అడుగుతారు. అట్నుంచి వాళ్ళు కూడా ఏదన్నా ట్రిప్ అయి ఉంటుందనో లేకుంటే తీగలు సగబెడుతున్నాము అర్ధగంట ఇరవై నిమిషాలు పడుతుందంటే సరే అని ఊకుంటాం, బస్ అయిపోయే. కానీ వరంగల్లో మాత్రం ఓ ఏఈ అట్లా లేడు, కరెంటు పోయింది ఎప్పుడు వస్తుంది సార్ అని అడిగినందుకు పబ్లిక్ను బూతులు తిడుతుండు.
వరంగల్ కాశీబుగ్గ ఏయి జ్యోతిర్మయి నాథ్ భలే పనిమంతుడు ఉన్నాడు కదా. పంద్రాగస్టు నాడు ఆ ఏరియాలో శానాసేపు కరెంటు పోతే కరుణాకర్ అనే కాంట్రాక్టు ఉద్యోగి ఏఈకి ఫోన్ చేసి సారు కరెంటు పోయింది చాలాసేపు అవుతున్నది, కరెంట్ ఎప్పుడు వస్తుందని అడిగిండట. అసలే సెలవు దినమే, మంచిగా సారు దోస్తులతోటి చిల్లవ్వకుండా ఫుల్ డిచ్చులున్నాడట. కరెంట్ ఎప్పుడు వస్తుందో నేను నీకు జవాబు చెప్పాలి నారాబాయ్ డాష్గా, నువ్వే ఆఫ్టర్ ఆల్ కాంట్రాక్ట్ లేబర్ అనివి, నేను గవర్నమెంట్ ఎంప్లాయీని, నువ్వు నన్ను అడిగితే నీకు నేను జవాబు చెప్పాలి నారా అని బూతులు పోసిండట.
కరెంటు పోయినప్పుడు అధికారులను అడిగి తెలుసుకొని సంబంధిత అధికారుల చేత సరైనటువంటి సమాధానం ఇప్పించాల్సినటువంటి బాధ్యత అధికారులపైన ఉంది. దీన్ని సామాన్య ప్రజలు అడిగేటువంటి అధికారం కూడా ఉంది.
యువతల బాధితుడు కరుణాకర్ కూడా మాటలు మర్యాదగా రానిరు సార్ అని గట్టిగానే అందుకుండట.
మళ్ళా ఆ ఏఈ వాళ్ళ దోస్తులు ఫోన్ చేసి బాధితున్నే బెదిరిస్తున్నారు. ఇక నువ్వు వేడునో చెప్పు, నీ సంగతే చూస్తామని వార్నింగులు ఇస్తున్నారట. ఇక ఫుల్ దాగి ఫోన్ చేసి
పలు రకాలైనటువంటి బూతులు తిడుతూ బెదిరింపులకు పాల్పడ్డటువంటి సందర్భం మనం చూస్తున్నాం. అధికారులు తమ ఇష్టం వచ్చిన రీతిలో కాకుండా ప్రజలకు అందుబాటులో ఉండి సమస్యలను పరిష్కరించాలన్నటువంటి నగర పౌరులుగా మేమందరం కోరుతున్నాం.
అయిపోయింది కదా సార్ ఇడిచేయరన్నా కూడా తాగిన రీమల ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటా బెదిరిస్తురట. ఇక భయపడ్డ బాధితుడు మీడియాలోకి చెప్పుకొని బాధ ఎలా పోసుకున్నాడు. ఇసొంటోళ్ళని ఇడిచిపెట్టద్దు సార్, పబ్లిక్ సర్వీస్ చేస్తాందుకు ఉన్నోళ్ళు పబ్లిక్ ఫోన్ చేసి అడిగితే మంచిగా జవాబు ఇయ్యాలి కానీ నువ్వెవర్రా అని ఉల్టా తిట్టుడేంది, దయచేసి కరెంటు శాఖ పెద్ద ఆఫీసర్లు ఈయన మీద చర్యలు తీసుకోవాలని కోరుతున్నాడు. మరి ఈ ఏఈ గారికి పంద్రా ఆగస్టు నాడు మందేడ దొరికిందో, కరెంటు శాఖ ఇసొంటోళ్ళతోటే బదనాం కాకముందు జర ఆఫీసర్లను కంట్రోల్లో పెట్టుర్రి సార్లు అని అంటున్నారట అటుదిక్కున్న జనం.
మన ఇస్రోల సంగతి తెలుసు కదా, అమీర్పేట్ బోరబండల ఆటోలు తిప్పినట్టే అంతరిక్షంలకు అగ్వ ఖర్చుల రాకెట్లని ఇడిచిపెడుతుంటారు. గింత అగ్వల గంత మీదకి ఎట్లా దోల్కపోతురు రాకెట్లని పక్క దేశపోళ్ళు కూడా పరిశాన్ అయిపోయి బాబ్ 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 పన్లే పన్ల మా శాటిలైట్ కూడా మీరే చేసుకోవరా, పుణ్యం ఉంటుంది అని బతిలాడుకుంటారు. చూడురిగా మన ఇస్రోల కీర్తి ఎట్లా పెరిగిందో. ఇప్పుడు కూడా మనోళ్ళు మళ్ళో శాటిలైట్ని మొగుల మీదకి ఇడిచిపెట్టిర్రు. మరి అదేం పని చేస్తుంది ఏం కదా అరుచుకుందాం పారి.
ఇసుర్రౌతుల పప్పు పట్టినంత అలకగా ఇస్రో వాళ్ళు మొగులు మీదకి రాకెట్లను తోలుతురు కదా. ఈ తాప ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ను అంతరిక్షంలో పంపిరు. నిన్న పొద్దుగాల తొమ్మిది గొట్టంగా శ్రీహరికోట కాడున్న అంతరిక్ష కేంద్రం నుంచి రాకెట్ లోపట ఉపగ్రహాన్ని పెట్టి మొగుల మీదకు తోలిరిగా. బుడబుడ శాటిలైట్లను అలకగా మోసుకపోయేటందుకు ఇస్రో వాళ్ళు చిన్నపాటి శాటిలైట్ లాంచింగ్ వెహికల్ను ఎస్ఎస్ఎల్వి డి త్రీని తయారు చేసిరు కదా, అగో దాంట్లోనే ఈ ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్ను పంపించారు. పొద్దుగాల తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు మొగుల మీదకి రై రై అని కూడా దూసుకపోయింది రాకెట్గా. మొత్తం నూట డెబ్బై ఐదు కిలోల ఈఓఎస్ జీరో ఎయిట్ ఉపగ్రహాన్ని భూమి మీద నుంచి నాలుగు వందల డెబ్బై ఐదు కిలోమీటర్ల మీదున్న గుండ్రటి కక్షలుగా ఇడిచిపెట్టి వస్తుంది ఈ రాకెట్. మరి మొగుల మీద గిరగిర తిరుక్కుంటే అదేం పని చేస్తుంది అంటే భూమి మీద వాతావరణం ఎట్లుంటుంది, ఎప్పటికప్పుడు ప్రమాదాల్ని పసిగట్టి భూమి మీదకు ఫోటోలు వీడియోలు తీసి పంపిస్తుంటుంది అన్నట్టు. ఇక ఆల్రెడీ రేపు కక్షలకు చేరంగానే పని మొదలు పెట్టి ఫోటోలు వీడియోలు పంపిస్తుందట. అయితే ఇదే ప్రయోగాన్ని రెండేళ్ల కిందనే చేసేది ఉండే, అప్పుడు జర రిపేర్కి వచ్చి వాయిదా పడ్డది. ఇక ఇవాళ అన్ని సగబెట్టుకొని దిగ్విజయంగా ప్రయోగించారు. మన ప్రధాని మోడీ సార్ కూడా ఇస్రో వాళ్ళను ఇక మస్తు మెచ్చుకున్నాడు.
ఇవుల్లా ఈరోజు మీ శ్రీలత పట్టుకొచ్చిన ఈ స్మార్ట్ ముచ్చట్లు. మస్తు మస్తు వార్తలతో మళ్ళొస్తా. అదోరాక ఏం చేస్తారు, చూస్తూనే ఉండండి టీవీ నైన్. నమస్తే.